ఇగో స్వర్ణ కళమందిరికి పోయే మూల మీద లైట్ రావటం లేదు. అంటే రెండు పోల్లకు ఒక లైటు, రెండు పోల్లకు ఒక లైట్ రాని దుస్థితి ఉన్నది.
బయట దగ్గర మాత్రం రెండు లైట్.
అలాగే పాత పెట్రోల్ పంపు వద్ద 2, 3 లైట్లు, 4 లైట్లు రావడం లేదు. పాత పెట్రోల్ పంపు కాడి నుంచి భారత్ పాన్ షాపు వరకు. అలాగే ఈ గౌరీశంకర్ ఎలక్ట్రానిక్స్ ముందు కూడా రావటం లేదు. జనగామ పట్టణంలో అలుముకున్న అంధకారం. నెహ్రూ పార్క్ నుంచి వెళ్ళి బస్టాండ్ వరకు మరి అలా స్ట్రీట్ లైట్లు వెలగడం లేదు. ఇవి ఈ రోజు కాదు, గత నెల రోజుల నుంచి కూడా వెలగడం. ఇగో డీసీపీ కార్యాలయం ముందు 3 లైట్లు వెలగడం లేదు. ఇది జనగామ పట్టణంలో ఉన్న దుస్థితి. ఇవాళ పట్టణం మొత్తం అంధకారం అలుముకున్న పరిస్థితి ఉన్నది.
అనేకమైనటువంటి ప్రమాదాలకు గురైతా ఉన్నాయి. నడి చౌరస్తాలో కూడా సూర్యాపేట రోడ్డు పక్కన ఉన్నటువంటి లైట్ కూడా వెలగట్లేదు. అంటే చైర్మన్ గారు ఏం చేస్తున్నారు అనేటువంటిది అర్థం చేసుకోవాలి ప్రజలు అని చెప్పే సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇంతేకాదు, ఇటు సిద్దిపేట రోడ్డు, కలెక్టరేట్ రోడ్డు, ఇటు హైదరాబాద్ రోడ్డు, మరి వరంగల్ రోడ్డు కూడా మరి లైట్ రావట్లేదు. అంటే మెయిన్ కూడల్లో ఉన్నటువంటి లైట్లే రాకపోతే వీధులలో ఎన్ని లైట్లు వస్తున్నాయి అనేటువంటి కూడా చూసేటువంటి సోయి లేదు ఈ చైర్మన్ అనేటువంటిది ఈ సందర్భంగా మరి అడుగుతా ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో మరి వీధి లైట్లు వేయలేనటువంటిది, వీధి లైట్లు నువ్వు చూడటువంటి చైర్మన్ కమిషన్లు కావాలా మేము అడుగు చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. కమిషన్లు వచ్చేటువంటి మాత్రము అక్కడ నిలబడి పనిచేయిస్తారు తప్ప ప్రజలకు కావాల్సినటువంటి పనులు మాత్రం మీరు చేయలేరు, ఎందుకు చేస్తలేరు అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో ఈ వీధి లైట్లు కనుక బ్రిడ్జి మీద అనేకమైన ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి బ్రిడ్జి మీద లైట్లు రావట్లేదు. శ్మశాన వాటిక చివరికి చనిపోతే శ్మశాన వాటిక పోదామంటే కూడా ఆ వాటికలో కూడా లైట్లు లేనటువంటి దుస్థితి ఈ రోజు ఉన్నది. అంటే ఎంత చైర్మన్ గారు ఎంత నిర్లక్ష్యంగా ఉంటున్నారో ఆమె పని.
పట్టణంలోని ప్రధాన రహదారులన్నీ కూడా చీకటి అలుముకున్నటువంటి పరిస్థితి ఇలా జనగామ పట్టణంలో ఉన్నది. మరి స్ట్రీట్ లైట్లు కనుక చూస్తే మేము ఇప్పుడు నెహ్రూ పార్క్ నుంచి వెళ్ళి బస్ స్టాండ్ వరకు పరిశీలన చేసి చూసినాం. 10-12 లైట్లు వస్తలేవు. ఒక ఈ ఒక్క రోడే కాదు, బ్రిడ్జి మీద లైట్లు వెలుగుతలేవు, హైదరాబాద్ రోడ్డుకు లైట్లు వెలుగుతలేవు, సూర్యాపేట రోడ్డుకు కలెక్టరేట్ వరకు కూడా చక్కగా లైట్లు వెలగట్లేదు. అలాగే ఈ హనుమకొండ రోడ్డు వైపు లైట్లు వెలగటం లేదు. మరి జనగామ పట్టణంలో లైట్లు కూడా సక్రమంగా వేయలేనటువంటి దుస్థితి ఉన్నది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి పాలకులు, మరి ఇలా జనగామ మున్సిపాలిటీ చైర్మన్, పాలక మండలి ఏం చేస్తా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా.
అడుగుతా ఉన్నాం. ఇవాళ పట్టణ ప్రజలు అంధకారంలో ఉన్నారు. మరి ఇప్పటికైనా మున్సిపాలిటీ పాలకులు మరి అర్థం చేసుకొని పట్టణ ప్రజలకు మరి లైట్లు వేసి పట్టణంలో మరి అంధకారం లేకుండా చూడాలి అని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎంగా కోరుతా ఉన్నాం. లేకుంటే సిపిఎం ఆధ్వర్యంలో ఈ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఆందోళన చేపడతామని చెప్పేసి అని హెచ్చరిస్తా ఉన్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.